ఒక సెల్ చార్జర్ పేరి దాదాపు 6 లక్షల వరకు నష్టపరిహారం జరిగిందని బాధితుడు చెప్తున్నారు. అది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లాలోని నకిరేకల్ గ్రామంలో జరిగింది. ప్రస్తుతం బాధితుడు మనతోటి ఉన్నాడు. అసలు సెల్ చార్జర్ ఎలా పేలింది, అసలు ఈ అగ్ని ప్రమాదం ఎలా జరిగిందో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, మీ పేరు?
సార్, నా పేరు సందర్ సుధీర్. నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తాను.
ఓకే,
నేను మా బావగారి యొక్క సంవత్సరికానికి పోయేసి వచ్చాను.
ఎక్కడండి?
సూర్యాపేటకు పోయేసి వచ్చాను. వచ్చి 4:30 ఆ ప్రాంతంలో వచ్చాను.
ఏ సమయాల్లో వచ్చారు?
వచ్చి 6 గంటలకి ఇంట్లోకి వచ్చాను. వచ్చి బాత్రూమ్ వస్తుందని చెప్పి తొందరగా ఛార్జింగ్ పెట్టేసి బాత్రూంలోకి వెళ్ళిపోయాను. ఇది సెల్లు గడ్డ అది కాలుకుంటూ కారి సోఫా సెట్లలో పడిపోయింది. నేను బాత్రూమ్ నుంచి వచ్చి వాసన వస్తుందని చెప్పేసి బయటకు వచ్చి చూసే వరకు పొగలు కమ్ముకపోయాయి. వచ్చి ఆ సెల్లు, నా సెల్లు అది గుంజేసి వచ్చి ఆ వెనక డోరు తీసుకొని అవతల పడ్డాను. స్పృహ పడిపోయాను.
ఎవరు వచ్చారు?
మా మరదలు పిల్లలు వచ్చారు. ఇక్కడ మంటలు వేస్తున్నాయి, పొగ వస్తుంది అని చెప్పేసి ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. వచ్చి నా ఛాతీని నన్ను తొక్కి స్పృహ లేపారు.
ఓకే, అది ఏ మొబైల్ అన్నా, అది దాన్ని ఏ మోడల్ ఏంటిది?
Realme mobile, ఆ చార్జరు.
ఏ సంవత్సరంలో తీసుకున్నాం?
1 ఇయర్ అయింది సార్.
ఇప్పుడు దీనిపైన ఫైర్ ఇంజన్ కానీ స్థానికులు కానీ ఎవరు రాలేరా?
ఆడ దిగబడుతుందని చెప్పేసి ఎవరు రాలేదు. ఎమ్మెల్యే వస్తారు అని చెప్పేసి దగ్గర మట్టి పోసిర్రు, అన్నీ చేసిర్రు. కానీ ఎమ్మెల్యే రాలేదు, ఎవరు రాలేదు. కానీ వంట సామాగ్రి మొత్తం కాలిపోయినాయి. ఏసీ విత్ కొన్ని బట్టలు, చెద్దర్లు, టీవీ, హోమ్ థియేటర్లు, డివిడి ప్లేయర్లు, మెటీరియల్ మొత్తం, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, సోఫా సెట్లు అన్నీ కాలిపోయినాయి. దగ్గర దగ్గర 6 లక్షల దాకా ఆస్తి నష్టం జరిగింది. ఫ్యాన్లు అన్నీ కాలిపోయాయి. వైరింగ్ మొత్తం పనికి రాకుండా పోయింది. ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. ఏమైనా సహాయం ఆదుకుంటే ఆదుకోగలరు.
ఎవరిని కోరుతున్నారు సహాయం?
ప్రభుత్వాన్ని కోరుతున్నా.
ఓకే,
ఎందుకంటే నేను సస్పెండ్ అయి ఉన్నాను. జీతాలు వేయట్లేరు.
జీతాలు వేయట్లేరు.
మీకు ఎంతమంది పిల్లలు అన్న? ఏం చదువుతున్నారు?
నాకు పెద్ద పాప వచ్చేసి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, చిన్న పాప వచ్చేసి 10th. ఇద్దరు బ్లైండ్,
ఓ.
ఇద్దరు బ్లైండ్ పిల్లలు. కానీ వాళ్ళకు కూడా ఎలాంటి హెల్ప్ లేదు. మాకు ఎలాంటి సాయం కూడా ఎవరు రూపాయి కూడా చేయట్లేరు. తింటుంది కూడా మాకు ఏం లేదు ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం?
ఏమన్నా ఉంటే ఆర్థిక సాయం చేయగలరు.
ఓకే. చూశారు కండి, బాధలు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఒక అంతిమ కార్యక్రమానికి సూర్యాపేట జిల్లాకు పోయి తిరిగి వచ్చి మొబైల్ ఛార్జింగ్ పెట్టి వాష్రూమ్ పోయొచ్చే లోపల భారీ ఎత్తున అగ్ని ప్రమాదం సంభవించడంతో అక్కడ సెల్ చార్జర్ పేలిందని బాధితులు చెప్తున్నారు. పేలడంతో అక్కడ మంటలు సోఫా సెట్కి అక్కడ అంటించి పెద్ద ఎత్తున ఇల్లు మొత్తం వ్యాపించడంతో అతను సెల్లు పిక్కొని ఇమీడియట్ బయటకు పోయే క్రమంలో స్పృహ తప్పిపోయానని చెప్పాడు. స్థానికులు వచ్చి తన హార్ట్ పైన ప్రెజర్ చేసి తిరిగి శ్వాస పునరుద్ధరణ చేసిందని చెప్తున్నాడు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రస్తుతం నాకు ఎవరు దిక్కు లేదు, చాలా ఆస్తి నష్టం జరిగింది. దాదాపు 6 లక్షల రూపాయల వరకు నష్టపరిహారం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకోవట్లేరు. దయచేసి నేను సస్పెండ్ అయిపోయాను, నన్ను కొంచెం ఆదుకొని ప్రభుత్వాలు తక్షణమే ఆర్థిక సహాయం చేయాలని లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, న్యూస్ 18 నల్గొండ జిల్లా ప్రతినిధి.